సో దిల్కి సీక్వెల్ చేసే ప్లాన్ ఏమైనా ఉందా? ఎందుకంటే అది అది మంచి బ్రాండ్ వాల్యూ. మళ్ళీ వినాయక్ గారితో నాతోని దిల్ పార్ట్ టూ
అంటే అప్పుడు ఫాదర్ క్యారెక్టర్ నువ్వే వేయాలి, కొడుకు క్యారెక్టర్ నువ్వే వేయాలి.
ఉంది కదా, ఇలాగ సినిమాలో ఉంది కదా, ఇచ్చాం కదా మనం ఆ లీడ్. కరెక్టే, సినిమాలో మనకు మనకు లీడ్ ఉంది, మనకు సినిమాలో మనకు లీడ్ ఉంది.
లీడ్ ఉంటుంది, అది అది వేసుకొని లాస్ట్ సీన్ అదే ఉంటుంది, ప్రకాష్ రాజ్ గారిది ఫోటో మీదకి వెళ్ళి రివీల్ చేస్తే అలా చేయాలి అప్పుడు.
అవును అవును అవును. వన్ వర్డ్ ఆన్సర్స్ కావాలి, one word or two words, మీ ఇష్టం. వన్ టూ వర్డ్స్ ఆన్సర్స్. మీకు చెప్తాను కొన్ని పేర్లు, పేరు వినగానే మీకు వచ్చే ఫస్ట్ మీ థాట్స్. పవన్ కళ్యాణ్ గారు,
Is my star.
Mahesh Babu గారు,
మహేష్ గారు మా ఇద్దరికి ఒక తెలివని అండర్ లింక్ ఉంటుంది.
ప్రభాస్ గారు, అలాగే ఎన్టీఆర్ గారు,
Is my darling, మై నాన్న, నాన్న అని పిలుస్తాను నేను తారక్ని.
నాన్న. అవునా? ఓ అదేంటి ఆ లింక్ ఏంటి, స్టోరీ ఏంటి?
అది అప్పుడు తారక్తో డిస్ట్రిబ్యూటర్గా ఉన్నప్పుడు క్లోజ్నెస్ ఉండి బృందావనం చేస్తున్నప్పుడు అప్పటికి కొడాలి నానిగారు వీళ్ళందరూ తారక్తో ఉండేవాళ్ళు.
అవును,
వాళ్ళందరూ నాన్న నాన్న అని పిలిస్తే నాకు అది ముద్దు కనిపించేది. అంటే నాకు ఈ అవకాశం ఉంది కదా అని అప్పటి నుంచి నేను కంటిన్యూ.
ఓకే, అవునా? నాన్న నైస్ నైస్.
తారక్ నన్ను అన్న అంటాడు, నేను నాన్న అంటాను.
నాన్న అంటే బాగుంది. చరణ్ గారు,
His megastar son. So ఒక సినిమా అంటే ప్యాషన్గా మెగాస్టార్ సన్ అయినా ఎదుగుతూ ఎదుగుతూ వచ్చిన is a star hero.
Allu Arjun గారు,
Bunny is my brother.
Next Sirish Reddy గారు.
Shirish అందరికీ తెలిసింది my brother. పోతే మా ఇద్దరికి సినిమా దాంట్లో ఎప్పుడు ఒక కాన్ఫ్లిక్ట్లో ఉంటాం.
అవునా? ఓకే.
అంటే ఆలోచన విధానంలో కాన్ఫ్లిక్ట్గా మాట్లాడుతుంటాం, బట్ కన్క్లూడ్ చేస్తాం, రిజల్ట్ ఉంటుంది మాకు.
About Venu Sriram.
Venu is my boy.